ప్రదక్షిణానికి మీరు వెళ్ళినప్పుడు మీరు మిగిలిన శివాలయాల్లో ఎలా ప్రదక్షి మిగిలినటువంటి ఆలయాల్లో ఎలా ప్రదక్షిణం చేస్తారో అలా చెయ్యడాన్ని అంగీకరించదు శైవాగమం అసలు దక్షిణం అన్న మాట ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగారు మనుష్యుడు తూర్పు దిక్కుకి తిరిగి కూర్చుంటే ఆయనకి కుడి చేతి వైపుకి ఉన్నది ఏదో అది దక్షిణం అందుకే దక్షిణ దిశ అంటారు ఆయన దక్షిణ హస్తంతో ఇచ్చాడండి అంటారు దక్షిణ దిక్కన్న అన్న పేరు ఎందుకు వచ్చిందంటే మనందరం తూర్పుకి తిరిగి కూర్చుంటాం ఏ కార్యం చేసినా తూర్పుకి తిరిగి కూర్చోండి అంటారు తూర్పుకి తిరిగి కూర్చున్నటువంటి వ్యక్తికి కుడి చేతి వైపుకి వస్తుంది కాబట్టి ఆ దిక్కుకి దక్షిణ దిక్కు అని పేరు ఇప్పుడు మీరు తూర్పు ముఖంగా ఉన్న శివాలయంలోకి ప్రవేశించి నమస్కారం చేస్తే గృహస్థు ఒకలా ప్రదక్షిణం చెయ్యాలి బ్రహ్మచారి ఒకలా ప్రదక్షిణం చెయ్యాలి సన్యాసి ఒకలా ప్రదక్షిణం చెయ్యాలి ముగ్గురు శివాలయానికి ఒకలా ప్రదక్షిణం చేయడానికి వీల్లేదు గృహస్థు సవ్యాపసవ్యం చెయ్యాలి బ్రహ్మచారి పూర్ణ ప్రదక్షిణం చెయ్యాలి సన్యాసి అపసవ్య సవ్యం చెయ్యాలి సవ్యాపసవ్యము అంటే గృహస్థైతే ఎడంచేతి పక్క నుండి తిరగాలి ఎంతవరకు తిరగాలి సోమసూత్రము కనపడే పర్యంతమే తిరగాలి సోమసూత్రం అంటే శివాలయంలో అభిషేకం చేసిన తీర్థం బయటికి వెళ్ళిపోయేటటువంటి మార్గం ఆ మార్గం కనపడుతోందనుకోండి అభిషేక తీర్థం కనపడుతోంది అనుకోండి ఇక దాన్ని దాటకూడదు గృహస్థు అక్కడ వరకే వెళ్లి వెనక్కి తిరిగిపోవాలి ఎక్కడ వరకు మళ్ళీ వెనక్కి తిరగాలి అంటే చండీశ్వర స్థానం వరకు తిరగాలి స్థానం వరకు వెనక్కి వచ్చి మళ్ళీ వెనక్కి తిరిగి శివాలయంలోకి వెళ్ళాలి అది గృహస్థు ప్రదక్షిణ బ్రహ్మచారి అయితే ఇప్పుడు నేను నా కొడుకు కలిసి శివాలయంలోకి వెళ్ళాము సోమసూత్రం పైకుంది నేను ఈ గుళ్ళోకే అనుకోండి కాసేపు తూర్పుముఖంగా ఉన్న ఆలయానికి నమస్కారం చేసి ఎడంవైపు నుంచి వెళ్ళి ఎడమవైపు నుంచి నేను గుడికి ఇలా తిరిగాను ఎడం గుడి ఎట్టుంటుంది నా కుడి భుజం వేపుకుంటుంది అంటే పూజనీయమైనవి కుడిభుజం వేపుకి ఉంచి ప్రయాణం ప్రారంభిస్తే ప్రదక్షిణం చేశాడంటారు కుడిభుజం వేపుకు ఉంచి తిరుగుతున్నాను చండీశ్వరుడి వర సోమసూత్రం వరకు వచ్చాను బయటకుంది సోమసూత్రం కప్పేసి లేదు ఇక్కడ దేవాలయంలో కప్పబడి ఉంటుంది పైకి తెలియదు సోమసూత్రం పైకి ఉందనుకోండి నేను ఇక దాటకూడదు గృహస్థుని నాకు వివాహం అయిపోయింది అప్పుడు నేను వెనక్కి వెళ్ళిపోవాలి వెనక్కి వెళ్ళి మళ్ళీ తిరిగి చండీశ్వర స్థానం దగ్గరికి రావాలి నా కొడుకు వాడు బ్రహ్మచారి వాడికి పెళ్ళవలేదు ఇంకా వాడు సోమసూత్రం దాటచ్చు వాడు సోమసూత్రం దాటి గుండ్రంగా తిరిగి శివుడికి ఎదురుగుండా వస్తాడు నేను సోమసూత్రం దాకా వెళ్లి వెనక్కి వెళ్లి చండీశ్వరుణ్ణి చూసి చండీశ్వరుడి దగ్గర నుంచి మళ్ళీ తిరిగి శివలింగం దగ్గరికి వస్తాను నాకు అది ప్రదక్షిణం బ్రహ్మచారికి అది ప్రదక్షిణం సన్యాసి వస్తే సన్యాసి సవ్యం చేయకూడదు ఇలా ఎడం పక్క నుంచి వెళ్ళకూడదు కుడిపక్క నుంచి తిరిగి పూర్ణ ప్రదక్షిణం చెయ్యాలి శైవాగమం అలాగే చెప్పింది అలాగే చెయ్యాలని చెప్పింది కాబట్టి శివాలయంలో ప్రదక్షిణము అందరికీ ఒక్కలా ఉండదు శివాలయంలో ప్రదక్షిణం చేసేటప్పుడు పదఘట్టన వినపడకూడదు మీ అడుగుల చప్పుడు కాని వినపడిందా ప్రదక్షిణం చేసేటప్పుడు మహాపాపం వేస్తారు ఖాతాలో పాదాల చప్పుడు వినపడకుండా ప్రదక్షిణం చేస్తే పరమశివుడు అంత ప్రసన్నుడవుతాడు శివాలయంలో ప్రదక్షిణం చేత వచ్చేస్తుందంతే శక్తి అంత ఎలా ప్రదక్షిణం చెయ్యాలని అడిగారు నిండు గర్భిణి ఇంకొక గంటలోనో రెండు గంటల్లోనో ప్రసవం అవుతుంది కిందంత బిందెతో నూనె పోసేశారు ఆమెకు ఒక పెద్ద బింది ఇచ్చి నీళ్లు చంకలో పెట్టారు డొక్కలో ఆమె పట్టుకుంది ఇప్పుడు ఆ నూనె ఉలికిపోయిన నేల మీద నడుస్తోంది ఆమె ఎంత పరాకుగా అడుగు వేసి నడుస్తుందో ప్రదక్షిణ సమయంలో అంత పరాకుగా అడుగు వేసి నడవాలి చప్పుడు రాకుండా అదే ఉపమానాన్ని వాడింది శైవాగమ యథాతథంగా మీకు నేను ఆ ఉపమానాన్ని అందించాను అంత మెల్లగా పదఘట్టన లేకుండా తిరగవలసి ఉంటుంది అందుకే అడుగడుగు ప్రదక్షిణం అంటారు ఇలా అడుగు వేసి దాని ముందుకు తెచ్చి అడుగు వేస్తారు మళ్ళీ అడుగు వేస్తారు నిశ్శబ్దంగా ప్రదక్షిణం చేయాలి శివాలయంలో ప్రదక్షిణం చేస్తూ ఏమీ మాట్లాడకూడదు